అనంతపురం జిల్లాలోని హిందూపురం వాసులకు గుడ్ న్యూస్ చెప్పింది రైల్వే శాఖ. ఈ నెల 27 నుంచి వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు హిందూపురంలో ఆగనుంది. యశ్వంత్పూర్ నుంచి కాచిగూడకు వెళ్లే వందే భారత్ రైలు 27వ తేదీ నుంచి హోల్డింగ్ సౌకర్యం కల్పించారు. వందే భారత్ 20704, 20703 నెంబర్ల రైళ్లు హిందూపురంలో ఆపనున్నారు. ఈ నెల 27న ఉదయం 11 గంటలకు హిందూపురం రైల్వే స్టేషన్లో రైల్వే శాఖ మంత్రి సోమన్న, ఎంపీ బీకే పార్థసారథి జెండా ఊపి ప్రారంభించనున్నట్లు అధికారులు తెలిపారు. రోజు ఉదయం 5:45 గంటలకు కాచిగూడ నుంచి బయలుదేరి మధ్యాహ్నం 12 గంటలకు హిందూపురం చేరుకుంటుంది. అక్కడి నుంచి బయలుదేరి మధ్యాహ్నం 2 గంటలకు యశ్వంత్పూర్కు చేరుకుంటుంది. ఈ రైలు తిరుగు ప్రయాణంలో యశ్వంత్పూర్ నుంచి మధ్యాహ్నం 2:45 గంటలకు బయలుదేరి మధ్యాహ్నం 3:35 గంటలకు హిందూపురం చేరుకుని కాచిగూడకు వెళ్తుంది. గుంతకల్లు, మార్కాపురం రోడ్డు మధ్య కొత్త రైలు సేవలు త్వరలో ప్రారంభం కానున్నాయి. ఈ రెండు రైళ్ల వల్ల అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల ప్రజలకు ప్రయాణం సులభతరం కానుంది. ఎంతో కాలంగా ఈ గుడ్ న్యూస్ కి ఎదురు చూస్తున్నామని, ఇప్పుడు రైల్వే శాఖ హిందూపురంలో హోల్డ్ సౌకర్యం కల్పించడం పట్ల స్థానికులు ధన్యవాదాలు తెలిపారు.